Hi friends, welcome back to our channel Rojas kitchen and vlogs. ఈరోజు మేము రొయ్యల బిర్యానీ తయారు చేస్తున్నాము. ఒకసారి చూద్దాము ఎలా ఉంటుందో. నేను ముందుగా మూడు వందల గ్రాముల రొయ్యలు తీసుకొని తొక్కు వలిసి ఇలా నీట్గా కడిగి పెట్టుకున్నాను. అర చెంచా పసుపు, ఒక చెంచా కారం, ఉప్పు సరిపడా, ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్, అర చెంచా గరం మసాలా, అర చెంచా ధనియాల పౌడరు, అర చెంచా జీలకర్ర పౌడరు, ఒక పెద్ద చెంచా పెరుగు, అర చెంచా మిరియాల పౌడర్ అండి. మొత్తం వేసుకొని ఇలా కలుపుకోవాలండి. మొత్తాన్ని ఇలా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక అరగంట సేపు నేను పక్కన పెట్టుకుంటానండి. నేను ఇప్పుడు మూడు వందల గ్రాముల బాస్మతి బియ్యం తీసుకున్నానండి. తీసుకొని దీన్ని ఇలా నానబెట్టుకుంటాను, శుభ్రంగా కడిగి నానబెట్టుకుంటానండి. ముందుగా నేను స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నానండి. గిన్నె పెట్టుకొని నీళ్ళు పోసి అవి కొంచెం బాగా కాగనీయాలండి. నీళ్ళు కాగినాయండి. ఇప్పుడు నేను బిర్యానీ మసాలా వేసుకుంటున్నాను. జాపత్రి, లవంగాలు, ఆలుక, చెక్క ఇవన్నీ వేసుకున్నానండి. కొంచెం నూనె వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి కూడా యాడ్ చేశానండి. కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. సాల్ట్ కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా తెరనివ్వాలండి. చూడండి, బాగా తెరులుతుంది. ఈ తెరలే దాంట్లో నేను నానబెట్టు నానబెట్టిన బాస్మతి బియ్యం వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత బియ్యాన్ని ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకనివ్వాలండి. రైస్ కూడా సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఈలోపు నేను ఇంకో పొయ్యి మీద బాండీ పెట్టుకొని నూనె వేసి ఉల్లిపాయలు ఇలా సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు అవి కూడా నూనెలో వేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంతగా వచ్చేంతవరకు వేపుకోవాలండి. చూడండి, ఎర్రగా వేగినాయండి. ఇప్పుడు నేను ఇవి తీసి గిన్నెలో పెట్టుకుంటాను. ఇప్పుడు నేను మళ్ళీ కళాయి పొయ్యి మీద పెట్టుకొని కొంచెం నూనె నూనె వేసుకొని నూనె వేడెక్కనిచ్చి ఆలు బిర్యానీ మసాలా వేసుకొని పచ్చిమిరప కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. వేగినాయండి. ఇప్పుడు నేను రొయ్యల మిశ్రమాన్ని దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. ఇవి రెండు నిమిషాలు దీన్ని కూడా వేపుకోవాలండి.
చూడండి, నూనె కూడా పైకి తేలింది. ఇప్పుడు నేను కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్ యాడ్ చేసుకున్నాను. ఈ రైస్ని నేను పొరలు పొరలుగా ఈ బాండీలో యాడ్ చేసుకుంటానండి. ఈ బాండీ అంతా పొరలు పొరలుగా ఇలా స్ప్రెడ్ చేసుకున్నాను. ఈలోపు నేను కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్ యాడ్ చేసుకున్నాను. నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాను. ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకుని ఒక అరగంట అరగంట పాటు ఉడకనియాలి. చూడండి, రైస్ బాగా ఉడికిపోయింది. ఒకసారి నేను మొత్తం ఇలా తిప్పుకున్నాను. చూడండి, వేడి వేడిగా టేస్టీ టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి అండి. ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో. ఫ్రెండ్స్, మీరు మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా YouTube channel Rojas kitchen and vlogs subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, bye friends.